జంతువునాం నరజన్మ దుర్లభం అన్నది ఆర్యోక్తి. అనగా ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ దుర్లభమైనది, అనగా మహోన్నతమైనది, అరుదైనది కూడా. ఈ మానవ జన్మ యొక్క విశిష్టతను తెలుసుకునే ముందు జన్మ అంటే ఏమిటి, ఆ జన్మకు మూలమేమిటి, జన్మకి మరియు కర్మకు మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటో విచారిస్తే, జన్మ అనగా మరణించిన వారు పుట్టడమే జన్మ. ఈ జన్మకు కారణమైనది కర్మయే కదా. మరి కర్మ అనగా శారీరకంగా కానీ మానసికంగా కానీ ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి ప్రతి పని కూడా కర్మ కిందకే వస్తుంది. ఈ కర్మలన్నవి ప్రధానంగా పుణ్యకర్మలని, పాపకర్మలని, మిశ్రమ కర్మలని మూడు విధాలుగా ఉన్నాయి. ఏ విధమైన కర్మలు చేయాలన్నా భూమిపై జన్మించాల్సిందే ప్రతి జీవి కూడా. అందుకే భూలోకాన్ని కర్మభూమి అన్నారు పెద్దలు. జీవుడు చేసే కర్మ ఫలాలను బట్టి మానవునిగా, దేవతలుగా, పశుపక్షాది క్రిమికీటకాదులుగాను జన్మను పొందుతున్నాడు. విశేషమైన పుణ్యకర్మ ఫలాలు పక్వానికి వచ్చినప్పుడు ఆ పుణ్యఫలాలను అనుభవించడానికి దేవతలుగా స్వర్గలోకంలో జన్మించి ఆ పుణ్యఫలాలు క్షీణించేంత వరకు స్వర్గభోగాలను అనుభవిస్తాడు జీవుడు. అందుకే స్వర్గాన్ని భోగభూమి అన్నారు. ఈ స్వర్గంలో జన్మించినటువంటి దేవతలకు కర్మలు చేసే వీలు ఉండదు, వారికి కర్మ శరీరము అంటూ ఉండదు. కాబట్టి జన్మరాహిత్యాన్ని పొందాలి అంటే తప్పక మానవ జన్మను పొందాల్సిందే. అందుకే మానవ జన్మ అన్నది దేవతా జన్మ కంటే గొప్పది.
ఇక జీవుడు చేసేటువంటి యొక్క కర్మలు కేవలము చెడు కర్మలైనప్పుడు ఆ యొక్క చెడు కర్మల యొక్క ఫలాలు పక్వానికి వచ్చినప్పుడు నరకయాతలు అనుభవించడానికి యాతనా శరీరాన్ని ధరించి నరకంలో జీవించాల్సి ఉంటుంది జీవుడు. ఈ యొక్క కర్మఫలాలు క్షీణించేంత వరకు అక్కడ ఉండి ఆ కర్మఫలాలు క్షీణించగానే తిరిగి కర్మను చేయడానికి ఈ కర్మభూమిపై జన్మించాల్సి ఉంటుంది. ఇక అలా కాక పుణ్య పాపకర్మలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు అట్టి జీవుడు మానవ జన్మను పొందుతున్నాడు. మానవ జన్మయే విశిష్టమైన జన్మ. అలా కాక మితమైనటువంటి పాపకర్మలు చేసేటువంటి జీవుడు ఆ కర్మఫలాల యొక్క తీవ్రతను బట్టి పశుపక్షాదిగాను క్రిమికీటకాదులుగా జన్మించి దుర్భరమైన జీవితాన్ని అనుభవించాల్సి ఉంటుంది ఈ కర్మభూమి పైన. మరి ఈ యొక్క మూడు విధాలైనటువంటి జన్మలలో మానవ జన్మ, దేవతా జన్మ, పశుపక్షాదుల జన్మలో విశిష్టమైనది మానవ జన్మ. మానవ జన్మ యొక్క విశిష్టత ఏమంటే 84 లక్షల జీవరాశులలో మానవ జన్మకు మాత్రమే మంచి చెడుల విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఈ మానవ జన్మ జన్మించినటువంటి వాడు మాత్రమే తాను చేసేటువంటి కర్మలపై స్వతంత్రత కలిగి ఉంటాడు. ఇక ఇతర జంతు జన్మను పొందినటువంటి జీవుడు ప్రకృతి ప్రేరణతో పరతంత్రంగా ఉండి కర్మలు చేయవలసి ఉంటుంది. ఇక మానవ జన్మ విశిష్టత ఏమంటే మానవ జన్మ అన్నది భవిష్యత్తు జన్మలకు కేంద్ర స్థానము. ఎందుకంటే తాను చేసే కర్మల ద్వారా తాను పురోగతిని పొందవచ్చు లేక తిరోగమనం పొందవచ్చు. అంటే తాను సత్కర్మలు చేయడం ద్వారా ఉత్తమ గతిని లేదా ఉత్తమ జన్మను, చెడు కర్మలు చేయడం ద్వారా నీచ జన్మను పొందుతున్నాడు.
అలా కాక విశేషమైనటువంటి పుణ్యకర్మలు చేయడం ద్వారా దేవతా జన్మను పొందే అవకాశము మానవ జన్మకు ఉంది. ఈ జన్మ పరంపరనే వద్దనుకున్నప్పుడు నిష్కామ కర్మను ఆచరించడం ద్వారా జన్మరాహిత్యాన్ని పొందే అవకాశం ఈ మానవ జన్మకు మాత్రమే ఉంది. అందుకే ప్రతి జీవి, దేవతలు సహితం కోరుకునేది మానవ జన్మను పొందాలని, తద్వారా జన్మరాహిత్యాన్ని పొందగలము అని. అయితే మానవ జన్మ యొక్క మహిమను గ్రహించని వారు ప్రాపంచిక సుఖాలే శాశ్వతాలని భ్రమపడి జంతువులుగా ప్రవర్తిస్తున్నారు. తద్వారా అటివారు నీచమైన జన్మను పొందుతున్నారు మానవులు. ఈ మానవ జన్మ పొందడం అదృష్టంగా భావించక ఈ తుచ్చమైనటువంటి విషయ సుఖాలకు మరగి భ్రాంతి చిత్తులై భ్రమకు లోనై జంతువులుగా ప్రవర్తించి నీచమైనటువంటి జన్మను పొందుతున్నారు, మానవ జన్మను వృధా చేసుకుంటున్నారు. అయితే విఘ్నులైనటువంటి వారు శంకర భగవత్పాదుల వారు వివేక చూడామణి అనే గ్రంథంలో చెప్పినట్లు మానవ జన్మను కోటి జన్మల పుణ్యఫలంగా భావించి భక్తి, జ్ఞాన, వైరాగ్య మార్గాన్ని ఎంచుకుంటారు. తద్వారా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు బోధించినట్లు సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అనగా అన్ని ధర్మాలను లేదా అన్ని కర్మలను ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరిస్తూ ఆ సర్వేశ్వరుని శరణు వేడి ఆ పరమేశ్వరుని ధ్యానించినప్పుడు ఈ జనన మరణ చక్ర బంధము నుండి విముక్తిని పొందవచ్చు. తద్వారా జన్మరాహిత్యాన్ని పొందగలము. ఇది జీవన్ముక్తి, మోక్షము లేదా జీవ బ్రహ్మైక్య స్థితి. ఇట్టి స్థితికై విఘ్నత గల ప్రతి ఒక్కరూ మానవ జన్మ విశిష్టతను గ్రహించి నిరంతరం ఆ పరమేశ్వరుని స్మరిస్తూ జీవిత పరమావధిని, మానవ జీవిత పరమావధిని మానవ జీవిత లక్ష్యాన్ని చేరగలరని ఆశిస్తున్నాను. జై సద్గురు.